మన చూపు సరిగ్గా ఉంటే దేవుడు మన ద్వారా చెయ్యలేని కార్యం ఏది ఉండదు. ఇదండి మనకు కావాల్సింది. మన చూపు సరిగ్గా ఉంటే, మన చూపు సరిగ్గా ఉంటే దేవుడు మన ద్వారా చెయ్యలేని కార్యం ఏదీ లేదు. మనందరికీ తెలుసండి యోసేపు గురించి. 39వ అధ్యాయము 9వ వచనములో ఒకసారి ఆ వాక్యం చదువుదామండి. 39వ అధ్యాయము 9వ వచనములో, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు, కాబట్టి నేను ఇట్లా ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను. 10వ వచనం చూద్దామండి. దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాదు. ఇక్కడ ఒక రాణి యోసేపు వైపు చూస్తుంది, ఒక్కరోజు కాదు, దినదినము దినదినము ప్రతిరోజు, ఏమో కొన్ని మంత్స్ నుంచి ఆయన చూస్తూనే ఉంది. కానీ యోసేపు ఆవిడ వైపు చూడట్లేదు. ఆ యొక్క ఫరో యొక్క భార్య దినదినము యోసేపు వైపు చూస్తూ ఉంది, మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంది, శోధనలోనికి తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంది, తప్పు చేయమని మాట్లాడుతూ ఉంది. కానీ ఆ యొక్క యోసేపు యొక్క చూపు ఈవిడ మీద లేదు. యోసేపుని అడిగే వాళ్ళు ఎవరూ లేరండి పాపం చేస్తే. ఏంటి యోసేపు ఈ తప్పు చేసావా అని అడగడానికి అక్కడ ఎవ్వరూ లేరు, నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. అతను ఒక బానిసగా ఆ యొక్క ప్రాంతంలో ఉన్నాడు, ఎవ్వరూ లేరు. అయినా కూడా ఆవిడ చూస్తుందని యోసేపు మాత్రం ఆవిడ వైపు చూడలేదు. ఆవిడ చూస్తుంది అని యోసేపు మాత్రం ఆ చూపుని సరిగ్గా పెట్టుకున్నాడు, జాగ్రత్తగా పెట్టుకున్నాడు. మన నిజంగా ఆ యొక్క దీపమునైన దేహానికి దీపమైన కన్నుని జాగ్రత్తగా పెట్టుకోవడం వల్ల, తన శరీరం అంతా వెలుగుమయమై ఉండడం వల్ల ఏమో కష్టాలు పడ్డాడేమో, చెయ్యని తప్పుకి, చెయ్యని ఆ యొక్క సమస్య కోసం, చెయ్యని తప్పు కోసం కన్నీటితో బాధతో 2 సంవత్సరాలు అర్థం కాని స్థితిలో జైల్లో ఉండాల్సి వచ్చిందేమో. 2 సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వచ్చిందేమో. కానీ ఆ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ యొక్క అధికారం దిగకుండా 80 సంవత్సరాలు యోసేపు పరిపాలించాడండి. 80 సంవత్సరాలు యోసేపు పరిపాలించాడు. యోసేపు అక్కడికి వచ్చినప్పుడు యోసేపు అంటే ఎవరో అని తెలియని వారు యోసేపు కొన్ని సంవత్సరాల తర్వాత యోసేపు అంటే ఎవరో తెలియని వారు ఎవరూ లేరంట. మరొకసారి చెప్తారండి, బానిసగా వచ్చినప్పుడు ఎవరో యోసేపు అని ఎవరికి తెలీదు, ఒక బానిస, తన గురించి మాట్లాడుకోవడానికి కూడా ఇష్టపడరు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత తన చూపుని సరిగ్గా పెట్టుకోవడం వల్ల కొన్ని సంవత్సరాల తర్వాత ఆ దేశంలోనే కాదు కొన్ని పక్క దేశాలకు కూడా యోసేపు ఎవరో తెలియని వారు లేకుండా దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. అంత ఆశీర్వాదం ఉంటుందండి మన యొక్క కంటిలో, అంత ఆశీర్వాదం ఉంటుంది నువ్వు చూసే చూపులో, అంత ఆశీర్వాదం ఉంటుంది నీ దేహానికి దీపమైన నీ యొక్క కంటిని. నీ చూపులు ఎలా ఉన్నాయి? సరిగ్గా ఉన్నాయా? నీ చూపులు ఎలా ఉన్నాయి? మంచి దేవుడికి ఇష్టమైన దానిని నువ్వు చూస్తున్నావా? నీ ఫోన్లో నీ చూపులు ఎలా ఉన్నాయి? దేవుడికి ఎంతో ఇష్టమైన ఆ యొక్క వాటిని నువ్వు చూస్తూ నీ జీవితాన్ని గడుపుతున్నావా? ఎన్ని రోజులైంది నీ కన్నులతో దేవుని యొక్క వాక్యాన్ని, బైబిల్ని పట్టుకొని చదివి? ఎన్ని రోజులైంది? ఇంకా పాపంలో, ఆ కన్నులతో చేసిన పాపంతో, ఆ యొక్క ఆలోచనలతో, ఆ యొక్క తలంపులతో ఇంకా నువ్వు ఉన్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఇంకా నువ్వు ఉంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రభువా, నువ్వు నా యందు ఎన్నో గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నావు, నువ్వు నన్ను ఎంతగానో గొప్పగా ఆశీర్వదిస్తానన్నావు, కానీ నా కన్నులు నీ వైపు సూటిగా చూడకుండా అటు ఇటు చూస్తున్నాయి ప్రభా, నన్ను క్షమించు ప్రభా అని ప్రార్థన చేయి. ఇంకా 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 అటువంటి తలంపులే కలిగి ఉన్నావా? ఇంకా తట్టుకోలేకపోతున్నావా? ఆ యొక్క ఆలోచనలు నీకు ఇష్టం లేకపోయినా నీ కంట్రోల్లో లేకుండా ఆలోచనలు వస్తున్నాయా? ఉపవాస ప్రార్థన చేయి దేవుని సన్నిధిలో. ప్రభా, నా జీవితంలో ఈ పాపానికి అధికారం ఉండకూడదయ్యా, నా కన్నులతో చేసిన పాపము నా జీవితం మీద అధికారం ఉండకూడదు, నన్ను క్షమించు, ఈ గుంటలో నుంచి, ఈ ఊబిలో నుంచి నన్ను బయటికి తీసుకురా ప్రభా, నాకు సహాయంను దయచేయి ప్రభా అని ప్రార్థన చేయి. నీ కన్నులతో నిబంధన చేసుకో. జీవితాంతము నువ్వు నీ దేహము వెలుగుమై ఉంటుంది. ఆ వెలుగును ఎంతో మందికి దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆయన యొక్క స్వభావము, దేవుని యొక్క స్వభావము పరిశుద్ధత అండి. అటువంటి స్వభావాన్ని, పరిశుద్ధత స్వభావాన్ని కలిగి ఉంటే దేవుడు మనతో ఉంటాడు. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ యోసేపు అండి. యోసేపు గురించి 37వ అధ్యాయంలో ఆదికాండం ఉంటుంది. 39వ అధ్యాయం యోసేపు గురించి ఉండదు. 37, 39 నుంచి 50 అధ్యాయాలు ఆదికాండంలో ఉంటుంది. ప్రతిసారి యోసేపు గురించి, యోసేపుకి చదువులేదు, యోసేపు ఏమీ బాగా చదువుకోలేదు, కానీ యోసేపు పరిశుద్ధతే ఉండడం వల్ల దేవుడు ఒక క్వాలిఫికేషన్ ఇచ్చాడు తెలుసా? యోసేపుకి దేవుడు తోడై ఉండెను గనుక. ప్రతిసారి యోసేపు గురించి చదువుతున్నప్పుడు ఆ లైన్ వస్తూనే ఉంటుందండి. ఏమంటే దేవుడు తోడై ఉండెను గనుక. మనం ఎలా అయితే నువ్వేం చదువుకున్నావు అంటే మన పక్కన కొన్ని డిగ్రీస్, కొన్ని క్వాలిఫికేషన్స్ మనం పెట్టుకుంటాం. అలాగే ఆ యోసేపు యొక్క క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? దేవుడు తోడై ఉండెను గనుక. ఎంత ఆశీర్వాదం అండి, అంత గొప్పదే ఉంటుందండి. మన కన్నులతో మనం నిబంధన చేసుకుంటే, పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తూ ఉంటే, దేవుడికి ఇష్టమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటే దేవుడే మనతో ఉంటాడండి. అంత గొప్ప ధన్యత, అంత గొప్ప సంతోషము మనం ఎన్ని పొందుకున్నా ఎన్నున్నా రాదండి. మన కన్నులతో నిబంధన చేసుకుందామా? ఒక క్రైస్తవుడిగా మన కన్నులతో నిబంధన చేసుకొని ఆయన యొక్క ఆశీర్వాదాన్ని, ఆయన గొప్పతనాన్ని నీ ద్వారా నా ద్వారా లోకానికి చూపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మనం చూపిద్దామా? మనం అటువంటి పరిశుద్ధ జీవితం జీవించి మన దేహాన్ని వెలుగుమయం చేసుకుందాం. ఆ వెలుగును అనేక మందికి ఆశీర్వాదకరంగా నిలబడదామా? ప్రార్థన చేసుకుందామండి.
సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్యా, నీ గొప్ప కృప కాపుదల ప్రభ మాతో నాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది వందనాలు. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు ప్రభా. మా కన్నులతో మేము నిబంధన చేసుకుంటున్నాము ప్రభా. సర్వశక్తి మంత్ర, మేము ఏమి చూస్తున్నామో, ఏమి చేస్తున్నామో, వీడియోస్ ప్రభా ఫోన్లో కానీ, యూట్యూబ్లో కానీ, వాట్సాప్లో కానీ ఏమి చూస్తున్నామో మా కన్నులతో నిబంధన చేసుకుంటున్నాం. మా యొక్క దేహానికి నువ్వు దీపంగా పెట్టిన మా కన్నుటిని మేము జాగ్రత్తగా కాపాడుకుని ఆత్మీయ స్థితిని, జ్ఞానాన్ని మా అందరికీ దయచేయి ప్రభా. మాకు సహాయంను దయచేయండి. నీ గొప్ప కృపను అనుగ్రహించండి. నీ కృపలో వర్ధిల్లింప చేయండి అయ్యా. నీ గొప్ప కార్యంతో నింపి నీ నామాన్ని మహిమపరచుకొనండి. ఆశీర్వదించండి సర్వశక్తి మంత్ర. నీ కృప రెక్కల క్రింద భద్రపరచండి అయ్యా. యేసయ్యా, ఎవరైతే నిబంధన చేసుకుంటున్నారో ప్రభా, ఆ నిబంధన ప్రభా యేసయ్యా ఇంకా ఇంకా ప్రభా నీ సన్నిధిలో పెట్టి మేము ఇంకా దానికోసం ప్రయాసపడడానికి మాకు సహాయంను దయచేసి బలపరిచి తండ్రి, మాకు తోడే ఉండి నడిపించి కన్నులతో మేము నిబంధన చేసుకుని సర్వశక్తి మంత్ర నిన్ను సంతోషపెట్టి బిడ్డలుగా మేము ఉండడానికి సహాయంను దయచేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, మన కన్నులతో మనం నిబంధన చేసుకుందాం. దేవుడికి ఇష్టమైన స్వభావంలోనికి మనం వద్దాం. దేవుడు మనతో ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. మన కన్నులతో మనం నిబంధన చేసుకున్నాం. ఈ నిబంధన మన జీవితాంతము పాటించడానికి, ప్రయాసపడడానికి దేవుడు అటువంటి ఆత్మ కార్యాన్ని మన జీవితంలో జరిగించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.